ఉల్లిగడ్డలు అయితే ఇట్లా ఉంటేనే మంచిగా తినడానికి బాగుంటుంది, తీయ తీయగా. ఇంకా గుగ్గిళ్ళు కూడా వేసి కలుపుకుంటే గుగ్గిళ్ళు పోపు రెడీ.
గుగ్గిళ్ళు అంటే ఏం లేదు, శనగలు ఉడకబెట్టి పోపు వేసుకుంటే గుగ్గిళ్ళు అంటారు మా తెలంగాణలో.
గ్యాప్ ఎవరా గ్యాప్?
అంతా సరి చేసి మళ్ళీ అయితే జాజుతోటి మంచిగా అలుపుతున్నా.
అల్లుకుతున్నా.
ఇది వలుగుతూనే ఉంటుంది, ఇట్నే మనం అలుపుతూనే ఉండాలి. అలుపుతుంటే అలుపుతుంటే అదే సెట్ అవుతుంది. గుడ్డి గుడ్డి అలిపితే గుడ్డి పిల్లలు పుడతారా నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ. ఫస్ట్ అంటుకోక ముందు నుంచి తీయవచ్చు.
గిలే.
హాయ్ ఫ్రెండ్స్, కొత్త బొగ్గులపై అయితే వేసినాం. దాన్ని అయితే ఇప్పుడు అంటు పెట్టినాం, కొంచెం పచ్చిగానే ఉంది. ఇక దాని మీద కొత్త పొయ్యి మీద అయితే మేమైతే గుగ్గిళ్ళు వండుకుంటున్నాం. ఇంకా శనగ గుగ్గిళ్ళు అయితే నానబోసిన, మంచిగా నానినాయి. ఈ గుగ్గిళ్ళని అయితే ఇక పొయ్యి మీద పెడుతున్నా. అగ్నిదేవా నువ్వే మా రక్ష రక్ష. పెట్టి కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేసుకొని మూత పెడితే మంచిగా ఉడుకుతాయి.
మూత పెడతా.
గీ కొండ కిందికి అయిందే కదా,
గిన్నె పెట్టలే అంటుంది.
గిన్నె పెట్టిన గాలి మంచిగా పెడుతుంది. పొయ్యి అయితే సూపర్ మండుతుంది. ఇప్పుడు ఉడుకుతాయి.
అవుతుంది.
మంచిగా ఉడుకుతుంది.
ఓ తుక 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 గుగ్గిళ్ళు ఉడికినా, ఓ తుక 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 గుగ్గిళ్ళు ఉడికినా.
కొంచెం ఉడకాలి ఇంకా. మనం పలుగులు రావద్దని ఎంత మంచిగా అయితే వేసినామో అంత ఎక్కువ అయితే మొత్తం పలిగేసింది. అంతా ఫ్లాప్ అయింది ఈసారి. ఇంకా దాన్ని చూస్తే నవ్వు వస్తుంది, ఘోరంగా అయింది కదా. పాతది పలిగినప్పుడు మంచిగా అలకడం వల్ల మంచిగా అవుతుంది. ఏం కాదు, అలుకుతుంటే అలుకుతుంటే అదే నున్నగా అవుతుంది.
కింద బండ.
కరెక్ట్గా పట్టుకో.
ఇంకో ఏం చేస్తుంది?
మంచిగానే ఉడికింది.
దీన్నే పొట్టు తీసే శనగపప్పు అని అమ్ముతారు ఫ్రెండ్స్ బయట.
సార్ నిరంజన్ గారు.
మంచిగా మెత్తగా ఉడికినాయి, అందుకనే తీస్తున్నాం.
వామ్మో. ఎడబెట్టాలి?
ఇక్కడ
వేడి వేడి ఆడ నిలబడుతున్నా చాలా.
ఫస్ట్ కొన్ని అయితే పొయ్యిలో వేసేస్తాం. నూనె కాగింది, జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు కూడా వేద్దాం.
పచ్చి పచ్చిమిరపకాయలు వేస్తే మంచిగా ఎగుతాయి.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు
ఈ పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేయాలి.
ఎప్పుడు పెట్టినా మంచిగా.
జర ఉండని బండ ఈ పోపు ఆ ఉల్లిగడ్డలు ఎగుతున్నాయి. ఏగని ఏగని సాల్ట్ దాలో.
ఉప్పు అయితే కొంచెం వేద్దాం, ఎందుకంటే ఫస్ట్ మనం గుగ్గిళ్ళు ఉడకబెట్టేటప్పుడు వేసినాం కదా. కొంచెం అల్లం వెల్లిపాయ,
ఆయిల్ స్ప్రెడ్ అయితేనే
కొంచెం పసుపు. కారం అయితే వేస్తలేను ఇక, పచ్చిమిరపకాయలు ఉన్నాయి వాటికి. ఉల్లిగడ్డలు అయితే ఇట్లా ఉంటేనే మంచిగా తినడానికి బాగుంటుంది, తీయ తీయగా. ఇంకా గుగ్గిళ్ళు కూడా వేసి కలుపుకుంటే గుగ్గిళ్ళు పోపు రెడీ.
గుగ్గిళ్ళు అంటే ఏం లేదు, శనగలు ఉడకబెట్టి పోపు వేసుకుంటే గుగ్గిళ్ళు అంటారు మా తెలంగాణలో.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
నువ్వు మోడల్ అంటారా బాబు, మోడల్.
ఆపి దింపేసుకోవాలి ఎప్పుడైనా సరే.
ఉప్పు వేసుకోవాలి, అట్లా.
జరగవా కింద పోతే ఫ్రెండ్స్ నీకున్నదే ఫ్రెండ్స్. పోయింది.